అందరికీ జై భీమ్. ఆగస్టు 1వ తారీఖున ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీం ఇచ్చినటువంటి తీర్పుకు నిరసనగా భారత్ బంద్ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, అదేవిధంగా కుల సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి భారత్ బంద్కు సమతా సైనిక్ దళ్ సంపూర్ణ మద్దతు తెలుపుతా ఉంది. ఈ నెల 21వ తారీఖున సంపూర్ణ బంద్ మద్దతుకు అన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరుగుతుంది. కావున ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించిన చిన్న చిన్న వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, అదేవిధంగా విద్యాలయాలు, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు అందరూ కూడా మాకు సహకరించి బంద్కు సహకరించవలసిందిగా ప్రార్థన. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అనేది మనకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా, ఎందుకంటే పార్లమెంట్లో ఆమోదము, రాష్ట్రపతి ఆమోదం తెలపాల్సినటువంటి అంశాన్ని కూడా కేవలం సుప్రీంకోర్టు తెలపడం అనేది చాలా విచారకరమైనటువంటి అంశం ఇది. ఎందుకంటే సుప్రీంకి అంత ఆ హక్కు కానీ, వ్యతిరేకంగా, వర్గీకరణకు వ్యతిరేకంగా ఇచ్చేటువంటి అంశాన్ని ఎక్కడ కూడా తీర్పిచ్చేటువంటి హక్కు కానీ అధికారం కానీ లేదు. అలాంటిది పార్లమెంటు ఒక రాష్ట్రపతి ఆమోదం తెలిపవలసినటువంటి అంశాన్ని కూడా సుప్రీంకోర్టు ఈరోజు కులాల మధ్య తగాదాలు పెట్టడానికి ఇచ్చినటువంటి తీర్పుకు నిరసనగా, అదేవిధంగా క్రిమి లేయర్ని వర్తింపజేయాలని చెప్పేసి సుప్రీం చెప్పింది. ఈ క్రిమి లేయర్ అనేది ఒక ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే కాకుండా బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీ అన్ని వర్గాలకు సంబంధించి క్రిమి లేయర్ని వర్తింపజేసి కేవలము ఈ రిజర్వేషన్లే తీసివేయాలనేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ముందుకు కదులుతా ఉంది. ఖచ్చితంగా దీన్ని అడ్డుకునేటువంటి పరిస్థితులు అయితే మేము ఖచ్చితంగా చేస్తాము. అందుకోసమనే భారత్ బంద్కు సమతా సైనిక్ దళ్ సంపూర్ణ మద్దతునిస్తూ, అదేవిధంగా ప్రజా సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలను కలుపుకొని కూడా రేపు బంద్ను విజయవంతం చేయవలసిందిగా అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. కాబట్టి చిన్న చిన్న వ్యాపారస్తులైనా సరే, విద్యాలయాలు, విద్యార్థులందరూ కూడా సహకరించి, బంద్కు సహకరించి విజయవంతం చేయవలసిందిగా ప్రార్థన. నేను సమతా సైనిక్ దళ్ సి రంగయ్య, నేను అధికార రాష్ట్రపతిని. జై భీమ్.